త్వత్పాదౌ శరణం జయ జయ గణనాథ భగవన్. ఓం భద్రం దదాతు. ఓం కంచి ఓం భద్రం దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. హృదం వచ్మి సత్యం వచ్మి. అవం అవపశ్చాత్తాద్ అవపురస్తాద్ అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్ అవచోర్ధ్వాత్తాద్ అవాధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాద్. సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో అనలో నీలో.
ప్రతి సంవత్సరం మేము ఒక రోజు ముందు పేపర్ పెడుతున్నాము. అన్యథా టికెట్ లేకుండా ఇక్కడికి వస్తే నేను అభిషేకం చేయను. రెండు వందల రూపాయలు రిసిప్ట్ ఉన్నవారికే అభిషేకం. మారుతి మేరకు వస్తాడు టికెట్ కట్టి. ఒకవేళ మీరు మొక్కుకున్నా అని చెప్తే మాకు ఇవ్వకండి.
పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాన్ ప్రకృతే పురుషాత్ పరం. ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరదే. స బ్రహ్మభూతాయ కల్పతే స సర్వవిఘ్నైర్న బాధ్యతే స సర్వదః సుఖమేధతే స పంచమహాపాపాత్ ప్రముచ్యతే సాయపదీయానో దివం దాస్యతి స పాపీయాన్ భవతి సహస్రావరేత్ నేన గణపతిమభిషించతి భవతి యో రాజైర్యజతి స యశోవాసి భవతి. సూర్యగ్రహే మహాపాపాత్ ప్రముచ్యతే స సర్వవిద్ భవతి స సర్వగాతుం యజ్ఞాయ గీర్షా పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యాడజాయత విరాజో అధిపురుషః స జాతోऽస్య. జంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే.
స్వామి యొక్క దివ్య మంగళ స్వరూపం, స్వామి ఎన్ని అవతారాలు ఎత్తినాడు అనేది మనకు శ్రీమద్ భాగవతం తెలియజేస్తుంది. స్వామి యొక్క అవతారాలు మనందరికీ తెలిసినవి పదైతే తాను అవతారాలు ఎత్తినవి ఇరవై ఒక్క అవతారాలు. ఈ ఇరవై ఒక్క అవతారాల్లో ఆరవ అవతారమే సద్గురు దత్తాత్రేయ స్వామి యొక్క అవతారం. ఆ అవతారం మార్గశిర మాసంలో, నేటి రోజున మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఒక పౌర్ణమి రోజు సాక్షాత్తు పరమాత్ముడు అవధూతగా అవతరించి, అన్ని అవతారాలకి పరిసమాప్తి ఉంది, కానీ దత్తాత్రేయ స్వామి వారి యొక్క అవతారానికి పరిసమాప్తి లేదు కనుక అటువంటి అవతారాన్ని ఎత్తి ఒక గురు రూపాన్ని పొంది మనలో ఉండేటువంటి ఒక అజ్ఞానాన్ని తొలగించి సుజ్ఞానాన్ని ప్రసి ప్రసారించడానికి ఎన్నో పరీక్షలను పెట్టి ఆ పరీక్ష.